హలో అందరికీ, మేము ఫస్ట్ టైం కజ్జికాయలు ట్రై చేసాము అక్క నేను ఈ దసరా పండగకి. ఈ కజ్జికాయలు ప్రిపేర్ చేసుకోవడం కోసం కొంచెం మైదా పిండిని తీసుకొని అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ కలుపుతూ మెత్తటి ముద్దలా ప్రిపేర్ చేసుకోవాలి. కొన్ని కజ్జికాయల్ని మేము గోధుమ పిండితో కూడా చేసాము, కానీ ఇక్కడ మైదా పిండి వాడాము. ఇలా మెత్తటి ముద్దలా చేసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు పల్లీలని సిమ్లో ఉంచి మంచిగా వేయించుకోవాలి. ఇలా వేయించిన పల్లీలని పొట్టు తీసి పక్కన ఉంచుకోవాలి. బెల్లంని తురుముకొని బెల్లాన్ని కూడా పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీలని బెల్లంని కలిపి మిక్సీ పట్టుకోవాలి. ఇది మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా మీడియంలో పట్టుకోవాలి. ఇప్పుడు మనకి కజ్జికాయలు ప్రిపేర్ చేయడానికి అవసరమయ్యే స్టఫ్ రెడీ అయింది. ఇప్పుడు ఇంతకుముందు కలిపి పెట్టుకున్న మైదా పిండిని తీసుకొని ఇలా చపాతీ కంటే కొంచెం చిన్న సైజులో, పూరి కంటే ఇంకొంచెం పెద్ద సైజులో ఇలా చేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఈ సైజులో చేసుకోవాలి. ఇప్పుడు కజ్జికాయల పీటను తీసుకొని ఇలా పెట్టాలి. ఇప్పుడు ఈ చివర్లో కొంచెం వాటర్తో ఇలా పెట్టుకోవాలి. ఇలా చివరికి వాటర్ పెట్టడం వల్ల కజ్జికాయని డీప్ ఫ్రై చేసేటప్పుడు ఓపెన్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫ్ని పెట్టి ఇలా ఫోల్డ్ చేసి ఎక్స్ట్రాగా ఉన్న పిండినంతా తీసేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న కజ్జికాయల్ని పక్కన ఉంచుకోవాలి. మేము ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ చేసినాం. ఏంటంటే ఇలా కజ్జికాయలన్నీ ప్రిపేర్ చేసుకున్నాక ఆయిల్లో డీప్ ఫ్రై చేయొచ్చులే అని అన్నీ అలా ఉంచడం వల్ల అవి బాగా డ్రై అయిపోయి ఒకటి రెండు అలా ఓపెన్ అయినాయి. కానీ అలా చేయొద్దు. ఈ మనం ప్రిపేర్ చేసుకున్న వెంటనే ఆయిల్లో డీప్ ఫ్రై చేయడం స్టార్ట్ చేయాలి. ఇలాగా బాండీలో ఆయిల్ తీసుకొని ఇంతకుముందు ప్రిపేర్ చేసి ఉంచుకున్న కజ్జికాయలను వేసి ఫ్లేమ్ని మీడియంలో పెట్టి ఫ్రై చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పల్లీలు బెల్లంతో ప్రిపేర్ చేసిన కజ్జికాయలు రెడీ. కొంచెం మైదా పిండితో చేసిన కజ్జికాయలు క్రిస్పీగా అనిపించినాయి గోధుమ పిండితో చేసిన వాటికంటే. Thank you.